కొన్నిసార్లు కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఎంతో కాలంగా నా స్నేహితులు అంతేకాక మా కోడలు ఉపాసన ద్వారా నాకు దగ్గర బంధువు కూడా ఆయన సౌమ్యుడు ఉత్తముడు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ఇలాంటి వ్యక్తి రాజకీయంగా ముందుకొచ్చి సమాజానికి సేవలు అందివటం ఎంతైనా అవసరం సుదీర్ఘమైన రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి విద్యాధికుడు కేవలం ప్రజాసేవ చేయాలని చేవేళ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా బీజేపీ తరఫున చేవేళ్ల ఎంపీగా బరిలో ఉన్నారు గతంలో ఆయన చేసిన అభివృద్ధి మీకు తెలుసు ఈ సందర్భంగా చేవేళ్ల ఓటర్లకు నా విన్నపం మన చేవేళ నియోజకవర్గ ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మీ విలువైన ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు హింద్ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంతో కాలంగా నా స్నేహితులు అంతేకాక మా కోడలు ఉపాసన ద్వారా నాకు దగ్గర బంధువు కూడా ఆయన సౌమ్యుడు ఉత్తముడు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ఇలాంటి వ్యక్తి రాజకీయంగా ముందుకొచ్చి సమాజానికి సేవలు అందివటం ఎంతైనా అవసరం సుదీర్ఘమైన రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి విద్యాధికుడు కేవలం ప్రజాసేవ చేయాలని చేవేళ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా బీజేపీ తరఫున చేవేళ్ళ ఎంపీగా బరిలో ఉన్నారు గతంలో ఆయన చేసిన అభివృద్ధి మీకు తెలుసు ఈ సందర్భంగా చేవెళ్ల ఓటర్లకు నా విన్నపం మన చేవెళ్ల నియోజకవర్గ ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీ కొండ విశ్వేశ్వరెడ్డి గారికి మీ విలువైన ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై హింద్